ఆర్మీ వాళ్ళను ఘోరంగా కొట్టిన డైరెక్టర్. శ్రీకాకుళం జిల్లాలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ అయిన డైరెక్టర్ కొంతమందికి ఆర్మీ జాబ్స్ ఇస్తా అని చెప్పి వాళ్ళ నుంచి ఐదు నుంచి పది లక్షల వరకు తీసుకొని వాళ్ళకి ఎలాంటి జాబ్స్ ఇవ్వకుండా ఇతనైతే మోసం చేశాడు. దీంతో ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు కొన్ని ఏండ్లైనా అతను ఆర్మీ డైరెక్టర్ జాబ్లు ఇప్పకపోవడంతో వీళ్ళు మోసపోతున్నామని తెలిసి ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళైతే ప్రశ్నించారు. అప్పుడు ఆ డైరెక్టర్ కోపంతో తన బెల్ట్తో వాళ్ళనైతే విపరీతంగా ఆ బెల్ట్ పగిలిపోయేలాగా వీళ్ళనైతే కొట్టాడు. ఆ మోసపోయిన వాళ్ళు వద్దు సార్ కొట్టకండి సార్ అని చాలా బతిమలాడుతున్నా కానీ ఇతను వినకుండా ఒక మృగంలాగా ఆ బెల్ట్తో తీవ్రంగా రక్తాలు వచ్చేలాగా అయితే వాళ్ళనైతే కొట్టాడు. ఈ డైరెక్టర్ ఇలా చేయడం కొత్తేం కాదు. ఎంతో మంది దగ్గర ఇలా డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసి చివరికి వచ్చి వాళ్ళను లాస్ట్కు ఒక మంచిగా వాడుకొని వాళ్ళనైతే మోసం చేస్తున్నాడని అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా మంది అయితే అంటున్నారు. ఇలా ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ డైరెక్టర్ అయ్యి ఉండి ఇలా చేయడము పెద్ద తప్పని చాలా మంది అంటే అంటున్నారు. ఇతని గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.